ఎలా అనిపించింది కన్నప్ప సినిమా?
కొంచెం డిసప్పాయింటెడ్, కొంచెం హ్యాపీ అన్న.
ఉమ్, ఆ, ఆ,
బేసిక్గా రీజన్ ఏంటి అంటే వాళ్ళు ఏదైతే కల్పితంగా తీసుకున్నాం అంటే కొన్ని యాడ్ చేసుకున్నాం సీన్స్ అనేవి వరస్ట్ అనిపించింది నాకు.
ఉమ్, ఆ, ఉమ్,
అసలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు స్టోరీలో. అవి ఏవైతే యాడ్ చేశారో అవంతా అసలు నచ్చలేదు నాకు. యాక్టింగ్ కానీ, ఓవర్ వాయిస్ ఓవర్స్ కానీ, ఆ ఓవర్ ఎలివేషన్స్ కానీ, ఓవర్ డైలాగ్స్ కానీ అస్సలు నచ్చలేదు నాకు.
ఆ,
బట్ ఎప్పుడైతే ప్రభాస్ గారి ఎంట్రీతో స్టార్ట్ అయింది సినిమా, అక్కడి నుంచి వేరే లెవెల్ తీసుకెళ్ళిపోయారు.
ఉమ్,
అక్కడ విష్ణు గారి యాక్టింగ్ కానీ, మోహన్ బాబు గారి యాక్టింగ్ కానీ వేలెట్టేటలేదు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అసలు. వా ఏంద్రా ఇంత బాగా చేస్తున్నారు వీళ్ళు అనే ఫీలింగ్ అనిపిస్తుంది అక్కడ నుంచి ఎప్పుడైతే అది స్టార్ట్ అవుతుందో. రిమైనింగ్ అంతా అరే ఏంద్రా ఈ సుత్తి. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కదన్నా, హీరోయిన్స్ బట్టలు ఏంటి అలా ఉన్నాయి, దేవ ఇప్పుడు వాళ్ళేం దేవుళ్ళు కాదు, వాళ్ళు మనుషులే, కొండజాతి మనుషులు కదా. సో వాళ్ళ బట్టలు అలా ఉండేవి. ఎందుకంటే రియల్గా సినిమాలో చూపించిన పొత్తపినాడు అనేది మా ఊరు పక్కకే, రియల్గా కూడా నియర్ బై పక్కన మాకు భక్త కన్నప్ప గుడి కూడా నియర్లీ ఫిఫ్టీ కిలోమీటర్స్ థర్టీ ఉంటుంది, థర్టీ టు ఫార్టీ మధ్యలోనే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో మాకు ఆయన స్టోరీ తెలుసు. ఆయన నాకు తెలిసి స్టోరీ అంతా ఏదో మూడు గంటలు పెట్టడానికి తీసినట్టు ఉన్నారన్న. ఎగ్జాక్ట్గా ప్రభాస్ గారి ఎంట్రీ నుంచి సినిమా ఉండుంటే వెయ్యి కోట్లు ఖచ్చితంగా కొట్టారు. అంటే ఈ స్టోరీలో ఎవరికి స్కోప్ ఉండదు, ఓన్లీ కన్నప్ప అండ్ మెయిన్గా ఒక రెండు క్యారెక్టర్లకు మాత్రమే స్కోప్ ఉండేది. మిగతా క్యారెక్టర్లు ఉన్నా కూడా జస్ట్ అలా ఉండేదేమో మేబీ తీసుకోకపో.
అలాగే ప్రభాస్ గారిని ఇరికిచ్చినట్టుందా లేదంటే ఆయన పాత్ర బాగుందా?
ప్రభాస్ గారు ఎగ్జాక్ట్గా ఉంది. ప్రభాస్ గారు ఎప్పుడైతే స్టార్ట్ అవుతారో అక్కడ నుంచి సినిమా చాలా బాగా అనిపిస్తుంది అన్న. అంటే ఆయన చెప్పే డైలాగ్స్ కానీ ఎంత సున్నితంగా ఉంటాయంటే దేవుడే చెప్తున్నట్టు వినిపిస్తాయి మనకు. ఓ సౌండ్తో వింటుంటే ప్రశాంతంగా మనసులోకి గుచ్చినట్టు అనిపిస్తుంది అన్న.
అవును
నిజంగా ఫస్ట్ హాఫ్ చూసి ఇంటర్వెల్ బయటకు వచ్చి యావ్వా ఎవడ్రా ఈడు, ఎందుకురా మనకి ఇది అనే ఫీలింగ్ అనిపించింది నాకు బేసిక్గా.
అవును.
బట్ సినిమా ఓవరాల్ అయిపోయిన తర్వాత బయటకు వస్తుంటే గుండె చప్పుడు కూడా శివయ్య శివయ్య అని వినపడుతుంది, అంత అనిపిస్తుంది అన్న. Last thirty five to forty minutes cinema నేను అదే ఫీల్ అయ్యాను రియల్గా. సో నాకైతే అలా అనిపించింది, మీకేమనిపించిందో కామెంట్ చేయండి
కన్నప్ప సినిమాకి న్యాయం మంచు విష్ణు చేశాడా, ప్రభాస్ చేశాడా?
అన్న. ప్రభాస్ గారు జస్ట్ ఒక రోల్ అన్న.
ఉమ్,
Last thirty five forty minutes Vishnu గారు చేశారు.
ఉమ్,
ఆయన ఎక్స్ప్రెషన్స్ లాస్ట్లో దేవుడికి ప్రేమ చూపించేటప్పుడు మాత్రం వేరే లెవెల్ యాక్టింగ్ అన్న. అసలు రియల్గా చూపిస్తున్నాడేమో అనిపించింది నాకైతే. అంటే మిగతా వాళ్ళకి ఎలా అనిపించిందో ట్రోల్ చేస్తారని సెకండరీ నాకు, బట్
అలాగే మోహన్ బాబు గారికి దాదాపు డెబ్బై మూడేళ్లు. సో ఆయన పాత్ర ఎలా?
వేరే అన్న. అసలు ఆయన డైలాగ్ చెప్తున్నప్పుడు మామూలుగా ఆయన నోరు ఎక్కువ మెదపరు, బట్ దీంట్లో చెప్పే డైలాగ్ కూడా సింక్ అంత చాలా బాగా చేశారు. పాట పాడినప్పుడు ఫ్రేమ్స్ కానీ, అక్షయ్ కుమార్ గారు బేసిక్గా శివుడు అంటేనే అక్షయ్ కుమార్ గుర్తొస్తారు చాలా మందికి, బట్ ఆయన క్యారెక్టర్ కానీ కాజల్ కానీ చాలా బాగా అనిపించింది.
అలాగే విష్ణు గారి పిల్లలు కూడా ఉన్నారు ఈ సినిమాలో, వాళ్ళ ముగ్గురు ఎట్లా చేశారు?
ఓ చిన్న కదా. సో
బిగ్ బాస్ కౌశల్ ఎలా చేశాడు? ఏమన్నా ఉందా చె- చెప్పాల్సిన?
కౌశల్ ఉంది కానీ పెద్ద పెద్ద ఇంపాక్ట్ ఏం అనిపించలేదు అన్న నాకు. అంతా ఏదో ఉన్నాడు అనిపించింది తప్ప.
విష్ణు గారిలో కెరీర్ బెస్ట్ యాక్టింగ్ అనుకోవచ్చు ఇది.
డెఫినెట్గా last thirty five to forty minutes career కాదు, ఇంక వంద సినిమాలు చేసినా మేబీ చేయలేకపోవచ్చేమో అలా అనిపించింది నాకు.
సిన్- సినిమాకి ప్లస్ పాయింట్ ఏంది?
Prabhas Prabhas last thirty five to forty minutes.
Prabhas. What about B G M?
B G Ms second half బాగుందన్న, ఫస్ట్ హాఫ్ వరస్ట్. అసలు అసలు నచ్చలేదు నాకు ఫస్ట్ హాఫ్. అసలు అసలు ఎందుకు ఆ థియేటర్లో ఎందుకు కూర్చున్నాం అనిపించింది నాకు.
ఫస్ట్ హాఫ్ కొంచెం కంగువా సినిమా లాగా అనిపించింది అంటున్నారు.
అంటే ఆ స్టోరీ కంపారిజన్ చేయలేనన్న, ఎందుకు అంటే రియల్గా తెగలు ఉండేవి, అదంతా రియల్గా ఉండేవి కదా. ఎందుకంటే మా సైడే కాబట్టి నాకు I know. కాకపోతే అది పెట్టాల్సినంత ల్యాగ్ పెట్టి పెట్టాల్సినంత అవసరం లేకుండా ఫస్ట్ హాఫ్ పూరా ఫస్ట్ హాఫ్ యాక్టర్స్తో సహా ఫస్ట్ హాఫ్.
మైనస్ పాయింట్స్ ఏంది మూవీకి? దీంట్లో బ్రహ్మానందం కూడా కామెడీ ఉందంటారు కదా, బ్రహ్మానందం కూడా.
స్క్రీన్ ప్లే ఎట్లా అనిపించింది మీకు?
బ్రహ్మానందం గారి కామెడీ ఏం లేదన్న, ఓ రెండు డైలాగ్స్ ఉంటాయి కానీ దాని కామెడీ అనుకుంటే ఎలా?
విష్ణు గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
సినిమా అంతా విష్ణు గారే ఉన్నారు కదండి. సో నాకు thirty five to forty last చాలా బాగా అనిపించింది నాకు.
అవును, స్క్రీన్
త్రోట్ ఆయన యాక్టింగ్ ఇంకో వంద సినిమాలు చేసినా అంత బెస్ట్ చేయలేకపోవచ్చేమో అనిపించింది నాకు. ఎందుకంటే దేవుడు సినిమా కాబట్టి రివ్యూలు చెప్పాలి అనేది వేరే ప్రాస్పెక్టివ్, సినిమాని సినిమాలా చెప్పడం అనేది వేరే ప్రాస్పెక్టివ్. సో మనం దాన్ని దానిలాగే చూడాలి కాబట్టి.
చాలా మంది అంటారు సలార్ కంటే ఎక్కువ డైలాగ్స్ ఈ సినిమాలో ఉన్నాయంటారు ప్రభాస్ కి.
ఎవరు అయ్యో అన్న అదంతా నెగిటివ్ చేయాలని చెప్తారు. చిల్ నాకు ప్రతి, ఎందుకంటే ఆయన లైఫ్ స్టోరీ తెలుసు అన్న మనకి తెలుసు కాబట్టి ప్రతి సీను అరే ఇది ఇలా జరిగేది కదా, ఇలా జరిగింది కదా.
స్క్రీన్ ప్లే అర్థమైందా మీకు? ఆ,
నేను ఒక సింక్ మిస్ చేస్తారేమో అని ఫీల్ అయ్యా. ఏనుగు, సాలెపురుగు అండ్ పాముకి చాలా పెద్ద రిలేషన్ ఉండదు శ్రీకాళహస్తి టెంపుల్కి.
అవును.
సో అది మిస్ అవుద్దేమో అనుకున్నా కాబట్టి అది కూడా చాలా సింపుల్గా ఇంక్లూడ్ చేశారు. అది చాలా బాగా అనిపించింది.
ప్రభాస్ గారి వల్లే ఈ మూవీ చూడాలి అంటున్నారు, మీరేమంటారు?
No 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 Bhakta Kannappa అనేది ఒక చాలా గొప్ప భక్తుడి సినిమా అండి. ప్రభాస్ గారు ఉన్నారు కాబట్టి ఆ భక్తుడి సినిమా చూడాలి అనడం it is not correct.
పైకి రేటింగ్
ఆయన రోల్ వల్ల సినిమా హైప్ అయ్యిందంటే ఓకే, we accept it. అంతేగాని ప్రభాస్ గారి వల్లే సినిమా చూడాలి, నేను కూడా అలాగే అనుకున్నా. బట్ సినిమా చూసిన తర్వాత చేంజ్ my opinion. Thank
Kannappa
Vishnu గారికి Comeback
you.
పాత్రకు న్యాయం చేసిండా మళ్ళా?
మూవీ అనొచ్చా?
కన్నప్ప పాత్రకు న్యాయం చేసిండా మళ్ళీ మంచు విష్ణు?
చేశాడనే చెప్పాలన్న సెకండ్ అంటే కృష్ణం రాజు అంత అయితే కాదు, ఆ వైపు వేరే అన్న, మ్యూజిక్ సెన్స్ కానీ ఆ చూపించిన లొకేషన్స్ కానీ అదంతా చాలా డిఫరెంట్.
అంటే అప్పుడు కృష్ణరాజు అంత అనిపించిందా మనకు?
ఇది ఏంటి అంటే తెలిసిపోద్ది, ఇదేదో చెట్టు పెట్టారు, పుట్ట పెట్టారు, ఇలా ఉంటుంది ఆర్టిఫిషియల్గా. బట్ అప్పట్లో రియల్ కొండల్లో చెట్లల్లో చేస్తుంటే ఆ వైపు ఎలా ఉండేది కదా. ఇప్పుడు మీరు టెంపుల్కి వెళ్తాం మనం బేసిక్గా శివ శివ టెంపుల్కి వస్తూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో ఆయన ఇవన్నీ వస్తూ ఉంటే ఎంత ఫీల్ వస్తుందో ఈ లాస్ట్ థర్టీ మినిట్స్ అలా అనిపిస్తుంది థియేటర్లో చూసేవాడికి ఖచ్చితంగా బా విష్ణు గారి కెరీర్లో one of the best movie అని అనిపిస్తుంది.
కమ్బ్యాక్ మూవీ అనుకోవచ్చా?
బే ముందే చెప్తున్నా, ఫస్ట్ హాఫ్ కాదు, last forty minutes thirty five minutes అంతే. Thank you.
Thank you.